పేట జిల్లా ఆఫీసులో భారతీయ జనతా పార్టీ జిల్లా ఆఫీసులో ప్రత్యేక సమావేశ సందర్భం ఏంటంటే నా పేరు తుక్కాన్ మహమ్మద్ రెడ్డి నేను రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి పార్లమెంట్ టికెట్ ఆశిస్తున్న అభ్యర్థిగా పార్టీకి నేను జరిగింది ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రస్తుత సమావేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రపంచం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారు చూస్తున్నాం అందరూ ఇప్పటికీ దాదాపు దశాబ్దం మొత్తం కూడా ఎదురులేని పాలన అంది పరిపాలన అందించి భారతదేశ రక్షణ విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ వ్యవసాయక రంగంలో కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు ప్రపంచానికే ఆదర్శమైన నాయకుడిగా మన భారత పరి భారతదేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేమందరము ఈ భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాం ముఖ్యంగా రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన సందర్భంగా ఇవాళ కాశ్మీర్ లోయలో మన జీ ట్వంటీ సమావేశాన్ని పెట్టి ప్రపంచానికి కాశ్మీర్ లోయలు అందాలు చూపించిన మహానాయకుడు నరేంద్ర మోడీ గారు ఈ రోజు అభివృద్ధి పథం వైపు దూసుకుపోతున్న సందర్భంలో కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినాము కాబట్టి మాకు మూడు వందల డెబ్బై సీట్లు ఇవ్వాలని కాశ్మీర్ ప్రజలని భారత ప్రజలని వాళ్ళు కోరడం జరిగింది నెక్స్ట్ మూడోసారి ఎన్నికల్లో బా నరేంద్ర మోడీ గారి భారతదేశానికి ప్రధాని కావాల్సిన అవసరము చాలా చాలా ముఖ్యం వారు రాకపోతే ఈ దేశం మళ్ళీ రక్షణలో కానీ అభివృద్ధిలో కానీ మళ్ళీ ఒక డెబ్బై వెనుకుపోయే పరిస్థితులు కాబట్టి భారత ప్రజలందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి అధికారంలో తీసుకురావాల్సిన అవసరం మనందరి మీద ఉన్నది ఈ దేశ ధర్మాన్ని ఈ దేశ హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది ప్రపంచం మొత్తం కూడా మన మీద చూసుకున్నది ఈసారి అవకాశం ఇస్తే నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఆర్థిక వ్యవస్థని ఐదో స్థానం నుండి మూడో స్థానానికి తీసుకపోతా అని చెప్పి ప్రజలకు హామీ కూడా జరిగింది కాబట్టి ఈరోజు తెలంగాణలో కూడా ప్రత్యేకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టి పసు బోర్డు విషయాలు కానీ ఏవిసీ వర్గీకరణ దళితుల విషయంలో కానీ తర్వాత రైల్వే ఆధునీకరించడంలో కానీ అనేక నేషనల్ హైవేను అభివృద్ధి చేయడంలో కానీ అనేక రంగాల్లో దూసుకుపోతున్న తరుణంలో మొత్తం భారత ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ చూస్తున్నారు ఈ దేశ ప్రజలకు అందులో భాగంగా నేను సూర్యాపేట పట్టణం నుండి గతంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేను జనభూమి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని మాధవ గారు ఓమిస్టర్ ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని తీసుకువచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నేను తోడ్పడిన విషయం కూడా అందరికీ తెలుసు దాంతోపాటు నేను విద్యా సంస్థలు నడిపించుకుంటేనే సేమ్ క్రమంలో అనేక సాంఘిక సేవా కార్యక్రమాలు అని పాల్గొన్నాను కాబట్టి నేను విద్యా సంస్థలని రాజకీయాలను సమానంగా నేను స్వీకరించిన కళ్ళలాగా తీసుకొని ముందుకు పోతున్న తరు తెలుసు అనేక ముఖ్యంగా రెండు వేల నాలుగులో నేను ఒక సందర్భంలో కూడా నేను చంద్రబాబు గారు అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి పోటీ ఆలోచించిన వ్యక్తి నేను తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం నేను జిల్లా ప్రధాన కార్యశ పనిచేస్తున్న తరుణంలో అప్పటికి నేను కాలేజీ వ్యవస్థలో కూడా జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్న ప్రైవేటు జూనియర్ కాలేజీ అధ్యక్షున పనిచేస్తున్న తరుణంలో నాకు చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ఇక్కడ మహిళ అయినందుకు మా ని ప్రకటించడం జరిగింది ఒక్కాని జ్యోతి ఆ రోజు మేము దాదాపుగా అది పార్టీకి కూడా పెద్ద ఎత్తున ఫండింగ్ ఇచ్చి అడ్వాన్స్గా ఎలక్షన్ ముందే నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవడానికి సహకరించిన విషయం కూడా మే అందరికీ బీతం కానీ అనేక మంది నన్ను కొద్ది ఓట్లతో వడగొట్టినప్పటికీ నేను సూర్యాపేట మున్సిపాలిటీ చేరుకునే అవకాశాన్ని చుట్టులో చేదార్చుకున్నాను నేను ఏ రోజు కూడా పదవుల కోసము అధికారం కోసము తాతలే నేను విద్యా సంస్థలకు కొన్ని వేలాది మంది దాదాపు నలభై వేల పైచెరుపు విద్యార్థులు నా విద్యా సంస్థలో చదువుకొని బయటకు వెళ్ళిన విషయం కూడా మీ అందరికీ బీతం అన్ని విద్యా నేను వ్యాపార విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పరిస్థితులను చూసి నేను మంది పేద విద్యార్థులకు ఉచిత వ్యక్తిని అందించిన వ్యక్తిని కాబట్టి నేను అసోషియన్ కాలేజ్ అసోసియేషన్ కూడా నా యొక్క కాలేజీలే కాదు ఉమ్మడి నల్గొండ జిల్లాలో నేను రెండుసార్ల జిల్లా ప్రధాన కార్యదర్శిగా టీపీజీఎం తరఫున పనిచేయడం జరిగింది అదేవిధంగా విధంగా రెండు సార్లు అధ్యక్షులు కూడా పనిచేయడం జరిగింది అదేవిధంగా నేను సమకాలికంగా రెండు వేల నాలుగులో మున్సిపాలిటీ ఎన్నికలు వస్తే గుణగట్టి రాములు మా వార్డు కౌన్సిలర్ గెలిపేటంలో కూడా కీలక పాత్ర పోషించి విద్యా నడిపిస్తున్న తరంలోనే నేను గెలిపించడం జరిగింది ఇట్లా అనేక సందర్భాల్లోనే రాజకీయంగా సామాజిక సేవల విషయంలో నేను చురుగ్గా పనిచేస్తూ తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ విహితమే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన దాంట్లో విద్యా సంస్థలు విద్యార్థులు మేధావులు మా అధ్యాపకులు మొత్తం కూడా కలిసి సమిష్టిగా ఉద్యమం చేయడం జరిగింది ఆ రోజు మేము ఉద్యమం నడిపేయడంలో కూడా కీలక పాత్ర తర్వాత తెలంగాణ ఉద్యమంలో నేను తెలంగాణ జేఏసీ చైర్మన్గా పనిచేసి అమర్నీరా దీక్ష చేసిన వ్యక్తిని నేను మీ అందరికి తెలుసు రేపట్లో వెళ్ళి నేను అమర్నీరా దీక్ష అమర్నీరా దీక్షని విరాన్ని విరమింపజేయడానికి మహానాయకుడు విప్లవ ఉద్యమ నాయకుడు ప్రజానాయకుడు గద్దర్ గారు వచ్చి నిమ్మర్శ ఇచ్చే నన్ను నేను అమర్నీరా దీక్షను విరమింపజేసిన కూడా మీ అందరికి తెలుసు నా స్వార్థం కోసం విచారణ నడిపే ఈ క్రమంలో రెండు వేల పదహారు పదహారు తొమ్మిది సంవత్సరంలో నన్ను సంకీర్ణ వెంకటేశ్వరరావు గారు వారు భారతీయ జనతా పార్టీ నేను అవమానించడం జరిగింది నేను వారు అవమానం మేరకు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది వారు నన్ను గౌరవించి వెంటనే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నాకు నామోదు జిల్లా కోకర్ పోస్ట్ ఇవ్వడం జరిగింది నేను పెద్ద ఎత్తున వేలాది మందిని సభ్యత్వాలు సభ్యత్వాలు జాయిన్ చేయించడం కీలక పాత్ర పోషించిన వ్యక్తిని దాని తర్వాత కూడా భారతీయ జనతా పార్టీలో ఈ రోజు కరుడు కట్టిన ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా పార్టీ కోసం ఈ నరగ నాయకత్వంలో ఇవాళ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో శంకరెడ్డి గారు నాయకత్వంలో పనిచేసిన వ్యక్తిని ఇప్పటికి కూడా నేను ఈ ఆశించకుండా పనిచేసిన వ్యక్తిని ఈరోజు నేను పార్లమెంటు అభ్యర్థితో ఎందుకు ఆశిస్తున్నా అంటే నాకున్న నాకున్న సేవా దృక్పథము ఒక పొలిటికల్గా ఒక అవకాశం వస్తే రాజకీయ వేదిక అవకాశం వస్తే కొన్ని వేలాది మందికి మనం సాయం చేయొచ్చు అనేక మంది ఆప్తులని ఆదుకోవచ్చు అనే ఒక ఒక విశాల దృక్పథంతో నేను రాజకీయాన్ని నేను వాళ్ళ పార్లమెంటు అభ్యర్థిగా ఆశిస్తున్నాను అంతే కూడా పార్లమెంటు అభ్యర్థి నల్గొండ జిల్లాలో నాకు అవకాశం ఇస్తే కొన్ని వేలాది మంది విద్యార్థులు స్వచ్ఛందంగా వచ్చి సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉండరు కొన్ని వేలాది మంది పేరెంట్స్ కొన్ని వేలాది మంది ఫ్రెండ్స్ నాకు పార్టీతో పాటు సమానంగా పనిచేసి నల్లగొండలో భారతీయ జనతా పార్టీ కాజీనాడ ఎగిరే ఎగరే ఎగిరేసి నరేంద్ర మోడీ గారికి రెండు వేల ఇరవై నాలుగులో నల్లగొండ జిల్లా కానుకగా ఇవ్వడానికి కంగనం కట్టుకుని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఆ తరుణంలో నాకు అవకాశం కల్పించాలని పార్టీ అందిస్తారని ఆదేశిస్తూ పార్టీ కూడా సీరియస్గా విచారణ చేస్తున్నది నాకు అవకాశం కల్పిస్తే నల్గొండ జిల్లాలో భారతీయ జనతా పార్టీ జెండా హేరేస్తామని నేను ఖచ్చితంగా చెప్పగలను ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నరేంద్ర మోడీ ప్రధాని మంత్రి కా మళ్ళీ మనం చూడడం జరుగుతుంది ఈ ఈ జిల్లాలో ఒకసారి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీకి అవకాశం కల్పించాలని విగ్గులని తటస్థులని మేధావులని అందరినీ నా మనస్ఫూర్తిగా ఆజ్ఞా